ఆయన బీసీ ఇద్దరు బీసీ నాయకులు ఉండి ఒక మినిస్టర్ ఒక ఎంపీ ఉండి కూడా ఇలాంటి దుర్భద స్థితిలో ఉన్న బాలికలు కానీ బాలన బాలు కానీ పట్టించుకోకుండా లేని పరిస్థితిలో ఉన్న వాళ్ళని ఆదరించకుండా ఇంత దౌర్భాగ్య పరిస్థితుల్లో వదిలేశారంటే వాళ్ళు ఏమన్నా అర్థం అవట్లేదు ఇవాళ బీసీల గురించి మాట్లాడే హక్కు అర్హత వైసీపీ నాయకులు లేదని ఈ సందర్భంగా తెలియజేస్తాం మనం ఏదో షో చేసి రాజమండ్రిని అంతా మస్తుగేసి మారేడుగా చేసి పెయింట్లు వేసి అయ్యేసి వేసి బయటప్పుడు అంతా కూడా షో చేశారు తప్ప డబ్బు ఏదైతే వస్తుందో వాళ్ళకి ఏదైతే స్వలాభం లబ్ధి పొందుతుందో అదే చూశారు తప్ప ప్రజలకు కావాల్సినవి ఏమీ కూడా చేయలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయచ్చు అలాగే క్వారీ మార్కెట్లో అక్కడ చాలా దారుణంగా అక్కడ ఏంటది డంపింగ్ యార్డు డంపింగ్ యార్డు దరంగా జంతువులు చచ్చిపోయినా కూడా వేసి ఆ చుట్టుపక్కల ప్రజలు అక్కడ ఏమీ బ్రతకడానికి లేకుండా ఆ వాసనలోనూ ఉన్నాయి కూడా పట్టించుకోకుండా ఇలాంటివి ఏం పట్టించుకోకుండా ఎక్కడ బీసీలు ఉన్నా కూడా వాళ్ళు పట్టించుకోకుండా గత ప్రభుత్వం చేసింది ఇవాళ గవర్నమెంట్ వచ్చిన కూటమి ప్రభుత్వంలో గారు ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని ఏదైతే లిస్టు ప్రకారంగా గతంలో ఇబ్బందులు ఏమన్నా కూడా ఒక్కొక్కటోటి చేసుకెళ్ళడానికి ఆయన ముందుకు వచ్చారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం గత నుంచి కూడా అన్టీ రామారావు గారు పార్టీ పెట్టినిచ్చినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ బీసీలకి పెద్దపేట వేసి అలాగే రిజర్వేషన్లు కూడా బీసీలు కల్పించి ముందుకు తీసుకెళ్లిని పార్టీ తెలుగుదేశం పార్టీ అదే పందాలో చంద్రబాబు నాయుడు గారు కూడా బీసీలకి ఏం కావాలి ఇది కూడా తెలుగుదేశం గవర్నమెంట్లోనే ఈ మెనో కూడా భోజనాల మెనవ్ కూడా అప్పుడే ఎక్కువ అమౌంట్ స్పెండ్ చేసి పిల్లలకి ఈ రకంగా ఫుడ్ పెట్టాలి ఇది మెనో పెట్టాలి దీని ప్రకారంగా వారం పూర్తిగా ఏదైతే మనం బయట భోజనాలు పెడుతున్నామో అది మనకి కంటిన్యూ చేయాలని ఆదిరెడ్డి కుటుంబం ఏదైతే చెప్పిందో ఆ విషయాలన్నీ కూడా త్వర త్వరగా రాజమండ్రిలో ప్రతిదీ కూడా ఆయన కూడా ఆదిరెడ్డి వాసు గారు జనంలోనే ఉండడం మీరు అందరూ కూడా గమనిస్తున్నారు ఆ విధంగా ఈ ఐదు సంవత్సరాలు కూడా వైసీపీ ప్రభుత్వంలో కనీసం బీసీలు టాయిలెట్లు కూడా కట్టలేని పరిస్థితిలో ఇలా ఐదు సంవత్సరాల్లో నడిపించారంటే ప్రభుత్వాన్ని ఏ విధంగా ఉన్నదో జనాలు అందరూ కూడా అర్థం చేసుకున్నారు అందుకే తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టి ఎప్పుడు కూడా ఇవ్వలేని మెజార్టీ ఆదిరెడ్డి వాసు గారికి డెబ్బై వేలు పైచిలుకతో నెగ్గించారంటే అది కేవలం ఆదిరెడ్డి కుటుంబం మీద ఉన్న అభిమానం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే బీసీల పక్షపాతీ అందరికీ తెలుసు ఆ విధంగా ఇక్కడ ఇంకా నిధులు మంజూరు కాకపోయినా త్వర త్వరగా స్వ స్వచ్ఛంద సంస్థలతో ఇలాగే డోనర్లతో మాట్లాడి ఇక్కడ పిల్లల మీద అవస్థ పడకూడదని గవర్నమెంట్ వచ్చిన రెండు రోజులకే ఆయన ఏమంటే స్పందించి ఈ ఇరవై రోజుల్లో వీళ్ళకి బీసీ హాస్టల్ పిల్లలకు తగు సౌకర్యాలు కల్పించిన ఆదిరెడ్డి వాసు గారికి బీసీల తరఫున మేము అందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి అధికారం వచ్చింది బీసీలందరూ కూడా స్వర్ణయోగం మొదలైంది రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇది కూడా ఇక్కడ పిల్లలకి ఇక్కడే కాదు రాజమండ్రి సరౌండింగ్లో ఏ ఇబ్బందులు వచ్చినా సరే ఆదిరెడ్డి కుటుంబం ముందుంటుంది అలాగే ఆదిరెడ్డికి తో ఒక పాటు మేము అందరం కూడా బీసీలందరం కూడా ఆయనతోనే ఉన్నాం అని మొన్న ఎలక్షన్లో అందరూ కూడా ఒకే తాటిపైకి చూపించి భారీ మెజారిటీతో నెగ్గించాం రేపు రాబోయే రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఆదిరెడ్డి వాసు గారు ముందు ముందు ఏ ఇబ్బందులు లేకుండా రాబోయే రోజుల్లో పుష్కరాల్లో కూడా బాగా పనిచేస్తారని అలాగే ఇప్పటి నుంచే కూడా ఆ విధంగా ఆదిరెడ్డి గారు అడుగులు వేస్తున్నందుకు ఆయన మళ్ళీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ బీసీలు ప్రత్యేకంగా ఇంత శ్రద్ధ చూపించినందుకు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు